హాయ్, ఇగోండి మన ఇంట్లోనే కలర్స్తో మనం ఎట్లా కలుపుకోవాలి మన ముగ్గు కోసం. జనవరి 1 మళ్ళీ సంక్రాంతి నెలలో ముగ్గులు వేస్తాం కదా, కలర్స్ వేస్తాం కదా, ఆ కలర్స్ మన ఇంట్లోనే మన దగ్గర దొరికే వస్తువులతో ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం చాలా వాటితో తయారు చేసుకోవచ్చు. ఇలాంటి పెయింట్ డబ్బాలు అయిపోయినవి ఉంటాయి కదా, పెయింట్ మా కింద ఉంటారు, వాళ్ళని అడిగితే ఇచ్చారు. వీటితోనే ఎప్పుడు నేను చేసుకుంటాను. ఇలాంటి డబ్బాలండి. ఈ డబ్బాలు నేను 3 సంవత్సరాలు నాటు కొనుక్కున్నాను. ఇవి 40 రూపాయలు కానీ చాలా 10, 15, 20 కేజీలు అయినా కలుపుకోవచ్చు. అంత ఉంటుంది, అంత బాగుంటుంది ఇది. ఈ డబ్బాలు పెయింట్ అండి, ఫ్యాబ్రిక్ పెయింట్ వేసుకుంటాం కదా చీరల మీద, ఆ పెయింట్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఫుడ్ కలర్లు తీసుకుంటున్నాం కదా అందరూ, ఫుడ్ కలర్లు కూడా బాగానే వస్తాయండి. నేనైతే ఈ పెయింట్లతో, మిగిలిన పెయింట్లతో ఎట్లా కలుపుకోవాలనేది నేను చూపిస్తాను. అయితే చూపించే ముందర మనకి గ్లౌజుల కన్నా కూడా అన్ని కలర్లు కలుపుకుంటాం కదా. ఇదిగోండి, ఇట్లాంటి కవర్లు ఉంటాయి కదా, మన కూరగాయలు తెచ్చుకునే కవర్లు లాంటివి. ఆ కవర్లు ఏం చేయాలంటే ముడేసుకోవాలండి. ఇట్లా ముడేసేసుకోవాలి. ఇట్లా ముడేసుకుని ఇదిగోండి ఇట్లా ఇట్లా పెట్టేసుకుంటే మనకి చేతికి అవ్వదు, చేతికి అవ్వదు. నేను ఎట్లా కలుపుకుంటున్నానో చూద్దాము. ఇదిగోండి పెయింట్ ఇట్లా తీసుకున్నాను. కొంచెం సరిపోద్దండి, చాలా కొంచెం సరిపోద్ది. మొత్తం ఇట్లా కలుపుకోవాలి. దీంట్లో వేసుకున్నాం కదండి, ఈ నీళ్ళు ఒక బొట్టేసుకోవాలి. ఇదిగోండి నీళ్ళు కలపకుండా ఎంత కలర్ వేసినా మనకు కలర్ రాదు. ఫస్ట్ ఒక చుక్క నీళ్ళు వేసుకోవాల్సింది నేను. మన ఇష్టం అండి, పిండితో కలుపుకోవచ్చు. ఇప్పుడు రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ పిండితో కలుపుకోవచ్చు, రవ్వలతో కూడా కలుపుకోవచ్చు, రవ్వలతో కలుపుకోవచ్చు. కానీ రవ్వ కాస్ట్లీ ఎక్కువ కదా, 50 రూపాయలు కేజీ ఉంటుంది కదా. దానికన్నా కూడా మనం ముగ్గు పిండే కరెక్ట్ అండి. అన్ని విధాల ముగ్గు పిండి కూడా చాలా బాగా వచ్చేస్తుంది. దీంట్లో కొంచెం చెంకి వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది. ఇంకా అసలు నిన్న కలిపా, వీడియో రాలా. నేను నిన్న చేసుకున్నా కొద్దిగా, అయితే వీడియో రాలేదులే చూపిద్దాంలే మనం చేసుకుంటున్నాం కదా అని మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఒక్కొక్కటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి ఒక ప్లేట్లు. ఇంతేనండి. ఇట్లా నేను చేశాను, చాలా కలర్స్ చేశాను ఈ పెయింట్లతో. ఈ మామూలుగా అయితే పెయింట్ వాళ్ళని అడిగినా ఇస్తారు ఇది, లేకపోతే ఈ సీసాలు అయితే చాలా బెటర్ అండి, చాలా బెటర్. చాలా డార్క్ కలర్ వస్తాయి. ఇక్కడ పెట్టి నేను తీసుకుంటాను. ఇది తడి చేసాం కదండి, నీళ్ళు పోసాం కదా, కాసేపు ఎండాలి, ఇది ఆరాలన్నమాట. నేను చేసుకున్న కలర్స్ ఏంటంటే ఇదిగోండి, ఇది లైట్ కలరు నిన్న చేసుకున్నాను నేను. ఇది కొంచెం కలర్ వేసుకోండి, చాలా సరిపోద్దండి. ఈ 4-5 సంవత్సరాలైనా ఉంటాయి, 2-3 సంవత్సరాలు మనం ఎప్పుడెప్పుడైనా కొంచెం కలుపుకుని పెయింట్లో వేసుకుంటాం, కలుపుకుంటారు. ఇది పెయింట్ షాప్లో అమ్ముతారన్నమాట. ఈ చిన్న డబ్బాల్లో చూసారుగా. ఇదిగోండి ఎల్లో కలరు, ఎల్లో కలర్ అయితే దీంతో కలుపుకున్నా కదా. ఇందాక ఖాళీ ఇస్తాను చూడక్క.
ఒకటి ఇది వాసిపోతుంది.
ఇదిగోండి కలర్ ఎంత బాగుందో కదా. ఇవన్నీ ఆరబెట్టానండి నిన్న, నేను చేసుకుని వీటిని ఆరబెట్టుకున్నా. ఇది గ్రీన్ కలరు. పెట్టాను ఇది కూడా నెమిలి పించి కలర్ అండి. నెమిలేసుకోవటానికి కావాలంటే ఇది చేసుకున్నాను. ఉజ్జాలా పెట్టి బ్లూ పెట్టి చేసుకున్నాను ఇది. ఇంకా అయిపోయినాయా?
చూసారా, ఇది నాసు కలరు గ్రీను. ఇది చెట్లకి వేసుకుంటే భలే బాగుంటుందండి. చెట్లకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది బాగా ఎండలేదు ఎందుకని? ఎండపెట్టలేదా?
ఎండలే పెట్టు. అయ్యం పలసగా ఉంది పల్లె కదా మనం.
ఇదిగోండి ఈ కలర్స్ బాగుండయా? ఈ కలర్స్ ఈ బాగుండయి అనుకుంటున్నానండి. ఈ బాగుంటే కనుక మీరు కూడా చేసుకోండి. ఫుడ్ కలర్లో కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్తో నేనైతే వీటికే నేను ఈ నాకు ఫ్రీగా ఇస్తారు కాబట్టి వీటితో చేసుకున్నాను. ఇలా అయితే ఇలాంటి డబ్బాలు కొనుక్కున్నారనుకోండి ఎప్పటికీ ఉంటాయి మీకు, ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి. ఫుడ్ కలర్తో కూడా నేను కలిపానండి ఎల్లో కలరు. ఇదిగోండి ఈ గ్రీన్ చూసారా, ఈ బ్లూ కలరు, నెమలి పింఛన్ కలరు బాగుంది కదా. ఈ కలరు చాలా బాగుంది కదా. లేదా కలర్తో కలుపుకుంటే ఇలాంటి డబ్బాలు తెచ్చుకున్నారనుకోండి 2-3 సంవత్సరాలైనా ఉంటాయి. మనకు అవసరం వచ్చినప్పుడల్లా కలుపుకోవచ్చు అనమాట. 2-3 కలర్స్ తెచ్చుకుంటే చాలా కలర్స్ చేసుకోవచ్చు కలుపుకుని. ఇదిగోండి పింక్ కలర్ వచ్చింది, లైట్ పింకు. ఇది కూడా భలే బాగుంటుందండి. డార్క్ కలర్లో లైట్ కలర్లో వేసుకో కావాలన్నప్పుడు లైట్ పింక్ భలే బాగుంటుంది. అన్నీ డార్క్లో వచ్చినాయి కదా, లైట్ పింక్ వచ్చింది ఇప్పుడు. ఎంత బాగుందో కదా. లైకులు పెట్టండి, అందరూ ఉపయోగించుకోండి. మనం చీరల దగ్గర ఉన్న పెయింట్స్ కానీ, మామూలుగా ఎక్కడైనా పెయింట్ డబ్బాలు వాళ్ళ పెయింట్ వేసే వాళ్ళ దగ్గర తెచ్చుకున్న డబ్బాలు ఖాళీ డబ్బాలు పడేస్తారు, వాళ్ళు ఇస్తారు, అవి అయినా వేసుకోవచ్చు. పెయింట్ డబ్బాల దగ్గర చిన్న డబ్బాలు అమ్ముతారు, అవి అయినా కొనుక్కోవచ్చు. ఏమైనా కానీ చేసుకోవచ్చండి. పిండితో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ కలర్స్ చూసారా, అంత డార్క్లో లైట్ కావాలంటే లైటు, డార్క్ కావాలంటే డార్క్ చేసుకోవచ్చండి. మన చేతిలో పనే కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, తప్పనిసరిగా లైకులు కొట్టండి. ఇదిగోండి ఎల్లో కలరు. గ్లౌజుల కన్నా దీన్ని కలపడానికి ఒకే దానికైతే ఒకే గ్లౌజ్ చేసుకోవచ్చు, కానీ రంగులు అన్నీ కలుపుతాం కాబట్టి ఈ కవరే బెటరు.
ఇప్పుడు ఇట్లా ఇంకో కలర్ కలిపామా, ఇది తీసుకోవచ్చు, ఇంకో కలర్ కలుపుకోవచ్చు. ఇది ఉజ్జాల అండి, ఉజ్జాల మన ఇష్టం, ఏ దాంతో అయినా కలుపుకోవచ్చు. మీరు హోలీకి వాడతాం కదా కలర్స్, అన్నిటితో కలుపుకోవచ్చు. కాకపోతే కొంచెం నీళ్ళు చుక్క వేసి కలపండి. ఇసుకలో కూడా కలపవచ్చండి, ఇసుకలో కూడా బాగానే వస్తుంది. పండుగ అంటే మనం జనవరి ఫస్ట్ రోజు వస్తే రాపోతే కలరు దీంట్లో మెరుగు లాంటిది ఉంటుంది కదా, చిన్న డబ్బా, కలిపిన మెరుగైపోద్దండి. మెరుగు కూడా మెరుగులాగా కూడా వచ్చేస్తుంది. 2 కలర్స్ కలిపితే ఏ కలర్ వస్తుందో చూద్దాము. 2 కలర్లు వేసుకున్నాను నేను, తగిలిచ్చేసుకుని మన ఇంట్లోనే చక్కగా ఉండా కలర్తోనే కలుపుకోవచ్చు. పెయింట్ కలర్లు కూడా కలుపుకోవచ్చు అండి, మంచిగా వస్తాయి పెయింట్ కలర్లు. నెమలి పించి కలర్ వస్తుంది ఇది, ఈ కలర్ వచ్చింది ఈ రెండు కలిపితే. ఇదిగోండి నేను కలుపుకున్న కలర్స్. ఇప్పుడు నేను వీటిని కొంచెం ఆరబెట్టేశాను. మంచి కలర్స్ వచ్చినాయి కదండి. ఈ డబ్బాలతో, పెయింట్ డబ్బాలతో కలుపుకున్నాను నేను. బ్లూతోను, మళ్ళీ ఈ కలర్ ఎల్లో కలర్ ఏమో దాంతోను, ఫుడ్ కలర్తోను ఇవన్నీ కలుపుకున్నానండి నేను. అందరూ ఉపయోగించుకోండి. నేను ఇప్పుడు ఎట్లా జల్లుతున్నానని చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్స్ అన్నీ చేశాను కదా.
ఇదిగోండి, ఇట్లా జల్లించుకుంటే ఇది కలర్ కలర్ చూసారా, ఇట్లా వస్తుంది. అట్లా ఈ పెయింట్తో చేసుకున్నది ఇది. ఈ పెయింట్ ఎల్లో జల్లిచ్చేసుకుంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ కొంచెం ఎండలో పెట్టేసుకుని చక్కగా ఉంది కదా ఎల్లో కలర్, చాలా డార్క్గా వచ్చింది. ఇదిగోండి, ఈ కలర్ వేసి నేను కొంచెం రాణి కలర్ కొద్దిగా వేసాను. ఈ కలర్ వచ్చింది, భలే కలర్ వచ్చింది కదండి, బాగుంది. ఈ కలర్ ఏమంటారు, బ్లూ బ్లూ కిందే వస్తుంది ఇది. మనం జల్లించి తీసేసుకోవచ్చు. పోసేది అంతా అవుతుందిగా. నేను కూడా కనిపిస్తున్నాను, కట్ చేసుకోవాలి నేను ఆ మాటలండి. ఇదైతే మరీ మంచి కలర్ కదండి, చాలా మంచి కలర్. కవర్లు వేసుకుంటే మన చేతికి అవ్వకుండా ఉంటుంది కదా. మళ్ళీ ఆ కవర్లోనే పోసేసుకుందాం ఇప్పుడు. మళ్ళీ కొంచెం ఆరబెట్టుకుంటే ఎండలో పెట్టుకోవాలి కాసేపు. అదే ఇగోండి, మన ఇంట్లోనే కలర్స్తో మనం ఎట్లా కలుపుకోవాలి. మనం.